భారత రాజ్యాంగ రక్షణ కాంగ్రెస్తో మాత్రమే సాధ్యమని, నిరుద్యోగ సమస్య తొలగిపోవాలంటే కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కోదండరాం మీడియాతో మాట్లాడుతూ, దేశంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి, భారత రాజ్యాంగ రక్షణ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడంతోనే సాధ్యమని వివరించారు. మహాకూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థుల తరపున తాము ప్రచారం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. భారతీయ జనతా పార్టీ దేశంలో మతం పేరిట రాజకీయం చేస్తూ రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుందని, దీనిని నిలువరించాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. పదేళ్లలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటాయని, ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అవస్థలు పడుతున్నారని కోదండరాం గుర్తు చేశారు. చిగురుమామిడికి వచ్చిన సందర్భంగా కోదండరాంకు ఘన స్వాగతం పలికి శాలువాలు కప్పారు. ఈ సమావేశంలో స్వరాజ్ ఇండియా పార్టీ జాతీయ అధ్యక్షులు యోగేంద్ర యాదవ్, తెలంగాణ జనసమితి రాష్ట్ర కార్యదర్శి ముక్కెరరాజు, టీజేఎస్ రాష్ట్ర యువజన కార్యదర్శి మోర గణేష్, టీజేఎస్ నాయకులు నీలవేణి రమేష్, ములుగు సతీష్, కాంగ్రెస్ పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, డీసీసీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత, కాంగ్రెస్ నాయకులు కవ్వంపల్లి సంజీవ్, జిల్లెల రమేష్ తదితరులు ఉన్నారు.
ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి మద్దతును ప్రకటించినాం. మద్దతును ప్రకటించి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ప్రచారం కూడా చేస్తున్నాం. ఆ ప్రచారంలో భాగంగా ఇవాళ హుస్నాబాద్లో హుస్నాబాద్లో మా మీటింగ్ జరుగుతున్నది. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ పదేళ్ల కాలంలో ధరలు పెరిగినాయి, నిరుద్యోగ సమస్య తీవ్రమైంది, అన్నిటికంటే మించి ఇవాళ ఆదాయ భద్రత లేదు, అసమానతలు తీవ్రమైపోయినాయి. ఇవి ఇవాళ ఉన్నటువంటి సమస్యలు. ఈ సమస్యలకు పరిష్కారం బీజేపీ ప్రభుత్వం చూపలేదనేది మనకు అర్థమైపోయింది. అర్థమైంది కాబట్టే ఈసారి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఢిల్లీలో కాంగ్రెస్ గెలిస్తే హైదరాబాద్లో మొన్న సాధించిన విజయానికి కూడా లాభం చేకూరుతుంది. రెండు దిక్కులా ఒకే సర్కారు కనుక ఏర్పడితే అప్పుడు మన తెలంగాణ అభివృద్ధి కూడా మంచిది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు కూడా హస్తం గుర్తుకు ఓటు వేయాలని మేము ఈ సందర్భంగా ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు మన దగ్గర మే పదమూడు నాడు జరుగుతున్నాయి. ఆ పదమూడు నాడు హస్తం గుర్తుకు ఓటు వేయాలని తెలంగాణ ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
ये जो लोकसभा का चुनाव है, ये सिर्फ संसद का चुनाव नहीं है, ये देश की संविधान सभा का चुनाव है, क्योंकि आज इस देश के संविधान पे खतरा है। बाबा साहेब अंबेडकर का दिया संविधान और इस संविधान से जो हमें हक हुकूक मिले हैं, उन सब पे खतरा है, लोकतंत्र पे खतरा है, इस देश की बुनियाद पे खतरा है। और इसलिए हम सब लोग जो किसी एक पार्टी से नहीं जुड़े हुए, हमारी पार्टी चुनाव में नहीं, लेकिन हम सब लोगों से अपील कर रहे हैं कि आप इस चुनाव में इस देश में जो डिक्टेटरशिप आ रही है, जो तानाशाही आ रही है, उसको रोकें। तेलंगाना की जनता ने कुछ महीने पहले हैदराबाद वाली तानाशाही को तो खत्म कर दिया, अब दिल्ली की तानाशाही को खत्म करने की जिम्मेवारी भी आप।